నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘాల ఆధ్వర్యంలో కాసోజు శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి సభ పాతబీటు బజార్లోని స్వర్ణకార వీధిలో ఏర్పాటు చేయడమైనది. అమరుడు శ్రీకాంతాచారి గారికి నివాళులర్పించి వారు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఆత్మ బలిదానం చేసుకున్న అమరుడు తెలంగాణలోని ప్రతి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటాడని గుర్తు చేసుకున్నారు.
శ్రీకాంత్ చారి, శ్రీకాంత్ చారి. ఈరోజు శ్రీకాంత్ చారి తొలి తెలంగాణ రాష్ట్రం కోసం, సాధన కోసం ఆత్మబలిదానం చేసుకున్నటువంటి మన మన విశ్వకర్మ సోదరుడు, మన కులస్తుడు అయినటువంటి శ్రీకాంత్ చారి కరెక్ట్గా పదిహేను సంవత్సరాల కింద చనిపోయిండు. నవంబర్ ముప్పై తారీఖు నాడు మన ఎల్బీనగర్ చౌరస్తా కాడ పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. తర్వాత ఆ బాబు మూడు నాలుగు రోజులు చాలా హింసపడి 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 తెలంగాణ కోసం ఆ రోజు ఎవరే కానీ మంట మండి మంట మంట అమ్మ నాయన అంటారు, అట్లనే జై తెలంగాణ కూడా తెచ్చిండు. అలాంటి వీరుడు మనవాడు. అలాంటి వీరుని మనం మర్చిపోకుండా మనం ప్రతి ఒక్క సంవత్సరం ఇతను గుర్తు చేసి స్మరించకుండా మన జాతి కోసం పోయింది కాబట్టి మనం కూడా అతని కోసం మనం ఉన్న బతుకున్నంత కాలం శ్రీకాంత్ చారి మరవకుండా తెలంగాణ రాష్ట్రంలో శ్రీకాంత్ చారిని ఇంతవరకు ఒక విగ్రహం కూడా పెట్టలేదు. మనం ఇప్పటికైనా ఒక విగ్రహం విగ్రహం పెట్టాలని మన గవర్నమెంట్ వాళ్ళు కొట్లాడదాం. అలాగే ఈయన పేరు మీద జనగామ జిల్లా శ్రీకాంత్ చారి పేరు పెట్టమని ఆలోచించి కొట్లాడుతున్నాం, ఇంతవరకు పెట్టలేదు. దానికోసం కూడా మనం పెద్ద తీర్మానం చేసేది ఉన్నది. అలాగే ఈ ఈ ఈ సంవత్సరం పదిహేను సంవత్సరాలు అయినా కూడా మనం ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఒక జిల్లా పేరు పెట్టలేదు, ఒక విగ్రహం పెట్టలేదు. మన జనగామ నడిబొడ్డున మనం కూడా విగ్రహం పెట్టుకుందామని అనుకుంటున్నాం. ఈ లోపు మన ఏమన్నా మాట్లాడతా పదకొండు చక్రపాణి మాట్లాడతాను కోరుతున్నాను. మాట్లాడే మాట్లాడు
ఈరోజు మలిదశలో మలిదశ తెలంగాణ
రే అగలీరా లాస్ట్ మాట్లాడు. మాట్లాడే మాట్లాడు మాట్లాడే మాట్లాడతాడు.
ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమంలో మన తొలి అమరుడైన శ్రీకాంతాచారి కేసీఆర్ గారు చేసినటువంటి దీక్షకు ఒకరోజు భంగం కలిగిన సందర్భంగా మేము సైతం అన్నట్టు మన విశ్వకర్మ జాతీయుడు ప్రతి పండుగకు విశ్వకర్మ వాళ్ళు పండుగ స్టార్ట్ చేసినట్టు ఈ యొక్క తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తొలి అమరుడైన శ్రీకాంతాచారికి గత పది సంవత్సరాల నుంచి గత పది సంవత్సరాల ప్రభుత్వం ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి
ఏం మాట్లాడు?
అమ్మా జరసేపు ఆగరాదు, అటే కానీ జరసేపు ఆగు.
వాళ్ళ కుటుంబానికి ఎలాంటి ప్రోత్సాహం ఇవ్వకుండా సొంత బిడ్డకు ప్రోత్సహిస్తున్నాడు. అదేవిధంగా గత సంవత్సరం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మూడో తారీఖు నాడు శ్రీకాంతాచారి కుటుంబానికి తగిన న్యాయం చేస్తాను, వాళ్ళ అమ్మకు నేను రాజకీయ పదవి ఇస్తానని చెప్పని హామీ ఇచ్చాడు. ఆ హామీ ఇచ్చి కూడా ఈ సంవత్సరానికి ఈ రోజుకు సంవత్సరం అవుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున, స్వర్ణకార సంఘం జనగామ స్వర్ణకార సంఘం తరఫున నేను కోరుతా ఉన్నాను, నేను విన్నవించుకుంటాను, ఆ కుటుంబానికి రాజకీయమైనటువంటి పదవి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ జై తెలంగాణ.